Hi hello welcome to international T V news Channel. ఈ రోజు మనం వరంగల్ జిల్లా శాయంపేట మండలం మందరిపెట్ట అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. మనతో మాజీ mptc గారైన కొమ్ముల భాస్కర్ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే అమ్మా, బాగున్నాను.
మీ హయాంలో మీరు చేసిన డెవలప్మెంట్స్ ఏంటి సార్ మీ గ్రామానికి?
అమ్మా, నేను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది సంవత్సరం వరకు మందరిపెట్ట అంటే తహారపూర్ గ్రామానికి నేను ఎంపీటీసీగా పనిచేయడం జరిగింది. దాని కింద కొత్తగడ్డ సింగారం గ్రామం కూడా ఉంటుంది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీటీసీ గెలిచాను. ఆనాడు ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ మొదటి ప్రభుత్వం ఏర్పడింది. ఆ రోజుల్లో ఎంపీటీసీలకు అధికారాలు తక్కువ ఉన్నప్పటికీ ప్రజలు మమ్మల్ని నమ్మి ఎన్నుకున్నటువంటి క్రమంలో ప్రజా సంబంధమైన పనులు చేయించడం కోసం ప్రతిరోజు కార్యాలయాల చుట్టూ వెళ్ళడం, ప్రజలకున్న సమస్యలు ఎంఆర్ఓ గారితో కానీ, ఎంపీడీఓ గారితో కానీ, ఎస్ఐ గారితో కానీ ప్రజలకు వచ్చే సమస్యల మీద మాట్లాడడం, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి విశేషంగా కృషి చేయడానికి తిరిగేది. దీంతోపాటు గ్రామాలలో డెవలప్మెంట్ కోసం త్రాగునీరు మీద కానీ, రోడ్ల మీద, తర్వాత వీధి లైట్ల మీద, ఇంకా గ్రామాలలో ప్రజా సంక్షేమ పథకాలు ఏవైతే ప్రజలకు చెందాలనో అవన్నీ కూడా అర్హులైనటువంటి ప్రజలకు చెందాలని చెప్పి ఆ రోజుల్లో మేము చాలా ఇష్టంగా ప్రతిరోజు కష్టపడి తిరిగేదమ్మా. అదంతా కూడా మా రెండు గ్రామాల ప్రజలకు తెలుసు.
ఓకే సార్, మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
మా గ్రామం వచ్చేసమ్మా ప్రస్తుతానికి మీకు చెప్పాలంటే ఒక విచిత్రమైన పొజిషన్లో ఉంది. నియోజకవర్గం వచ్చి భూపాలపల్లి, జిల్లా వచ్చేసి హన్మకొండ అయిపోయింది. సో భూపాలపల్లి నియోజకవర్గానికి మా గ్రామం నివాసాలతో ప్రయాణం చేస్తున్న, అంటే ఎవరు ప్రయాణం చేసినా కూడా భూపాలపల్లికి మొట్టమొదటి విలేజ్గా మా గ్రామం కనిపిస్తుంది. అలాంటి గ్రామంలో మా గ్రామానికి ఆనుకొని రాతిగుట్టలు ఉన్నాయి. ఆ రాతిగుట్టలలో ప్రైవేటు వ్యాపారులు కోట్లకు పడగలెత్తినటువంటి వ్యక్తులు చాలామంది అక్కడ క్రషర్లు, క్వారీలు, బాంబ్ బ్లాస్టింగ్లు, డాంబర్ ప్లాంట్లు నడిపిస్తున్నారు. వాటి వల్ల భూకంపం వచ్చినట్టు భారీ శబ్దాలు రావడం, ఇళ్ళల్లో వస్తువులు కింద పడిపోవడం, ప్రజలు భయపడడం, చిన్నపిల్లలు, వృద్ధులు, గుండె జబ్బులు అంతా భయపడిపోవడం జరిగింది, జరుగుతుంది కూడా. దీని మీద గ్రామానికి సంబంధించిన సంబంధించినటువంటి చాలామంది సామాజిక కార్యకర్తలు, పెద్దలు వీళ్ళందరూ కూడా ఈ సమస్య మీద పోరాటం చేసి మన ఊరిని రక్షించుకోవాలని రెండు వేల పది నుంచి పోరాటం చేయడం జరుగుతుంది. ఇదే క్రమంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది సంవత్సరంలో పనిచేసిన నా mptc పీరియడ్ అంతా కూడా వాటి మీద చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలి, ఆ వ్యాపారాల వల్ల ఆ శబ్దాల వల్ల పొల్యూషన్ ఏర్పడి ఊరు నాశనం అవుతుంది, దయచేసి వాటిని తగ్గించాలనేటువంటి పోరాటం చాలా వరకు చేసి దాని మీద హైకోర్టులో కేసు కూడా వేయడం జరిగింది. హైకోర్టు స్టే ఆర్డర్ ఇచ్చింది. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టు పేరు చెప్పుకొని మేము పరిమితులకు లోబడి నడుపుకుంటామని సుప్రీంకోర్టు లాయర్ని పెట్టుకొని పర్మి ఇచ్చిన పాటి పర్మిషన్ తెచ్చుకొని ఇంకా పెద్ద ఎత్తున కొనసాగిస్తూనే ఉన్నారు. అది మా ఊరి ప్రజలకు చిరకాల సమస్య అయిపోయింది. ఒక గౌడ సోదరులు కళ్ళు తీయడానికి వాళ్ళ వృత్తిరీత్యా చెట్టు మీద ఉంటే ఒక బాంబు బ్లాస్టింగ్ పేలితే అక్కడి నుంచి చెట్టు మీద నుంచి కింద పడతాడేమో అనేంత విధంగా అక్కడ చెట్టు ఊగిపోతుంది. అలాగే ఇండ్లు విపరీతంగా పలిగిపోయినాయి. అక్కడ పిల్లలకు కట్టినటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలు విపరీతంగా భయపడిపోతున్నారు. కస్తూర్బా స్కూల్లో చదువుతున్నటువంటి అనాథ పిల్లలకు కూడా బ్లాస్టింగ్ క్వారీల దగ్గర ఉండడం వల్ల అది కూడా చాలా పిల్లలు చాలా భయపడిపోతున్నారు. పొల్యూషను, శబ్దము ఇవన్నీ కూడా చాలా సమస్యలు. దాంతోపాటు ఇంకా మా ఊరిని గంగదేవిపల్లి లాగా, గంగదేవిపల్లి కంటే గొప్పగా చేయాలనేది మాకున్నది. మాకు ఉన్నటువంటి వనరులతోనే నడిపించుకుంటున్నప్పటికీ స్థానిక సంస్థల ఎన్నికలు mptc కానీ సర్పంచ్ కానీ జరగగానే రేపు మా గౌరవ ఎమ్మెల్యే గారు గండ్ర సత్యనారాయణరావు గారి సహకారంతో అధికంగా నిధులు తెచ్చుకొని మా గ్రామంలో ఉన్న సమస్యలను, రోడ్లు కానీ, త్రాగునీరు కోసం కానీ, వీధి లైట్లు, ఇంకా శానిటేషన్కి సంబంధించి ఏ విషయంలోనైనా కూడా మేము అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే సార్, రాబోయే స్థానిక ఎన్నికలలో మీరు నామినేషన్ వేయాలనుకుంటున్నారా?
తప్పకుండా ప్రస్తుతానికి మొన్న ప్రభుత్వం ప్రకటించినటువంటి రాష్ట్ర వ్యాప్తమైనటువంటి స్థానిక సంస్థల రిజర్వేషన్లలో నేను రెండు వేల పద్నాలుగులో mptc చేసిన ఎస్సీ జనరల్ రిజర్వేషన్ మళ్ళీ ఈరోజు కూడా రావడం జరిగింది. తప్పకుండా మరొకసారి ప్రజలకు అందుబాటులో ఉండి నిత్యం సేవలు చేయాలి అని అంటే తప్పకుండా నేను మళ్ళీ mptcగా చేయాలని అనుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎంపీడీఓ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్కి ఏదైనా సమస్యల మీద వెళ్తే ఆ సమస్యలు కానీ, బ్యాంకు కానీ, ఐకేపీ మహిళా సంఘాలకు సంబంధించిన విషయం కానీ, హాస్పిటల్కి ఏదన్నా అన్నా కానీ, కలెక్టర్ ఆఫీసు, ఇవన్నీ కూడా ఒక ఫ్రెండ్లీ నేచర్తోని నా ఇంట్లో వాళ్ళకే ఈ సమస్య జరిగింది అనే విధంగా నేను ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి వెళ్ళడం జరుగుతుంది. నా మైండ్లో ఎప్పుడు కూడా కరప్షన్ అనేటువంటి ఆలోచన, ఒక పని చేస్తే దానికి ఈ పైసలు తీసుకొని చేయాలి, లాభంతో చేయాలి అనేటువంటి ఆలోచన నాకు ఏనాడు లేదు. ఈ రోజు వరకు కూడా నా పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ సామాన్య జీవితం గడుపుతున్నాను తప్ప ఎప్పుడూ నేను ఈ రాజకీయం పేరు చెప్పుకొని హై లెవెల్లో బతకాలనేటువంటి ఆలోచన నాకు లేదు. ప్రజలకు సేవ చేస్తే గా కొడుకు మంచి పని చేసిండు, నా తమ్ముడు మంచి పని చేసిండు, ఈ బిడ్డ మంచి పని చేసిండు అని నన్ను ఆశీర్వదిస్తే అంతకు మించిన ఆస్తులు నాకు వేరేటివి లేవు. నేను చిరకాలం వాస్తవంగా నేను పీజీ వరకు వాల్యుబుల్ ఎడ్యుకేషన్ చేశాను. ఉద్యోగరీత్యా నేను అనుకోని పరిస్థితులలో ఉద్యోగ ప్రయత్నం చేస్తూ రాజకీయాల్లోకి రావడం జరిగింది. రాజకీయాల్లోకి వచ్చినాక మళ్ళీ ఏమన్నా పని చేసుకొని వెనక్కి పోదామా అంటే ఈ రాజకీయాల నుంచి వెనక్కి పోలేకపోతున్నాను. అంటే రాజకీయం అనేది ఒక రకమైనటువంటి వ్యసనం. ఈ వ్యసనానికి నాకు తెలిసి ఈ రోజులలో ఉన్న యువత సరే రాజకీయాల్లోకి రావాలి, కానీ నాణ్యమైనటువంటి సర్వీస్ చేయడానికి రావాలి తప్ప ఏదో సంపాదించుకుంటాం, ఏదో సాధిస్తాం, ఏదో అవుతుంది అని అంటే మాత్రం రాజకీయాలలో ఏముండదు. ఇది ఒక రోగం. దీంట్లో మంచోళ్ళు ఎంతోమంది ఉంటారు, అంతకంటే లంగలు ఎక్కువ ఉంటారు. ఇందులో ఒకరినొకడు ముంచుకొని కాలు బట్టి ఎత్తేసుకొని చూడాలని ఉంటాడు. మంచోడు పని చేస్తా అంటే ఎప్పుడు వానికి మంచి పేరు రావద్దని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తారు తప్ప మంచి పనులు చేసే కాడ ఇబ్బందులు అనేటివి ఉంటా. అంటే ఇది ఎందుకోసం చెప్తున్నా అంటే నేటి యువత ఉత్సాహంతో ముందుకు వచ్చినప్పటికీ వాళ్ళు ఒక మంచి సర్వీస్ మైండ్తో రావాలి, ప్రజలకు సేవలు అందించాలి. అదేవిధంగా ప్రజలకు సేవలు అందించి మంచి పనులు చేస్తున్నటువంటి నాయకులు ఎవరన్నా ఉంటే కూడా యువత కానీ ప్రజలు కానీ ఎప్పుడు కూడా వాళ్ళకు అండదండగా ఉండాలి, సహకారం ఉండాలి. అలాంటి వాళ్ళని ప్రోత్సహించి మంచి జరగాలని కోరుకుంటున్నాను.
ఓకే సార్, మీ రాజకీయ అనుభవం ఏంటి?
నా రాజకీయ అనుభవం ఏంటి అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా కుటుంబం రాజకీయాల్లో ఉంది. మా తాత కానీ మా నాయనమ్మ కానీ వీళ్ళంతా కూడా ఆనాడు స్వాతంత్ర ఉద్యమానికి ముందు పుట్టిన వాళ్ళు. వాళ్ళందరూ కూడా రజాకారులు ఎటువంటి విధ్వంసాలు సృష్టించాలో ఆ విషయాలు చెప్పేది, స్వాతంత్రం కోసం ఎలాంటి పోరాటం జరిగింది ఆ విషయం చెప్పేది. అంతా కూడా మా కుటుంబం అంతా కూడా కాంగ్రెస్ ఫాలోవర్. కాంగ్రెస్ అంటే వాళ్ళకు చాలా ఇష్టం. మూడు రంగుల జెండా చేయి గుర్తు అని అంటే చాలా ఇష్టం. అందులో భాగంగా మా పెద్దనాన్న వార్డు మెంబర్ చేసిండు, మా అమ్మ కూడా వార్డు మెంబర్ చేసింది కాంగ్రెస్ పార్టీ నుంచి. రెండు వేల పద్నాలుగులో నేను కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీటీసీగా చేసిన. ఆ తర్వాత ఉమ్మడి వరంగల్ జిల్లా ఎంపీటీసీల ఫోరం జిల్లా వైస్ ప్రెసిడెంట్గా చేసిన. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో నేను చేస్తున్నటువంటి అత్యుత్తమ సేవలను గుర్తించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ పీసీసీ అధ్యక్షునిగా ఉన్నప్పుడు రాజేందర్ రెడ్డి సారు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో నేను చేసినటువంటి సర్వీస్కు ఉమ్మడి వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్గా నన్ను నియమించిండ్రు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో నేను నిత్యం పనిచేస్తూనే వస్తున్నాను. దీంతోపాటు పార్టీ నమ్ముకొని జీవిస్తున్నాము. ఈరోజు మా నాయకుడు మాకు ఒక మంచి ప్రజాసేవకు ఇరవై నాలుగు గంటలు తన జీవితాన్ని కేటాయిస్తున్నటువంటి మా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారి ఆధ్వర్యంలో పనిచేసే అదృష్టం దక్కింది. ఆయన నాయకత్వంలో పార్టీలో ఇంకా రెట్టించిన ఉత్సాహంతో పనిచేయడానికి మేము ముందుకు పోతాం. కంపల్సరీ ఒక దళిత కోటాలో దళితునిగా నేను చేసే సర్వీస్కు పార్టీ నాకు మంచి గుర్తింపునిస్తుందని, నాకు పార్టీతోని మంచి అనుబంధం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
రాజకీయాల్లో గెలుపోటములు సహజంగా ఉంటాయి. ప్రజలంతా కూడా మనం ఏదైతే జీవిస్తున్న జీవితంలో మనకెన్నో సమస్యలు, సంతోషాలు అన్ని రకాలుగా ఉంటాయి. కానీ పాలకులు, ప్రజాసేవకులు, ప్రజాప్రతినిధులు చేయాల్సినటువంటి పనులు గ్రామాలలో అభివృద్ధిని, పేద ప్రజల నుంచి మనం పేద ప్రజలను అట్టడుగు నుంచి అభివృద్ధి వైపు తీసుకుపోయేటువంటి ప్రజాపాలన మనకు అవసరం. అలాంటి ప్రజాపాలన చేసేటువంటి నాయకుల్ని సరైన సమయంలో అవకాశం వచ్చినప్పుడు ఎన్నుకొని గ్రామాన్ని అభివృద్ధి చేసే చేసే విషయం లోపల నాయకులు ఎవరైతే కరెక్ట్గా పనిచేస్తారో, ఎవరైతే కల్మషం లేకుండా, లంచాలను ఆశించకుండా, ఇబ్బందులకు గురి చేయకుండా, వారి స్వప్రయోజనాలు చూసుకోకుండా పనిచేస్తారో అలాంటి వాళ్ళని ఎన్నుకుంటే కనుక ప్రజలకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. అదేవిధంగా ఎప్పటికీ మేమే రాజకీయాలు చేయాలి, మేమే పదవులలో ఉండాలనే కోరిక మాకు లేదు. మంచి సేవ చేయడానికి మంచి ఆలోచనలతో కూడుకున్నటువంటి వాళ్ళు యువకులు రాజకీయాల్లోకి రావాలి, వచ్చి ప్రజాసేవల ప్రజా సమస్యల మీద పనిచేయాలి, అభివృద్ధి చేయాలి. ఇది ప్రజలందరి ద్వారా నేను సమాజంలో మంచి జరగాలని కోరుకుంటున్నాను.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ.